యాక్షన్.
రెడీ మూడ్. ఓయ్ సైలెంట్ పెట్టు. ఐశ్వర్యనా?
నేను చేస్తానమ్మా.
ఫైనాన్సా?
రెడీనా?
Ready mood.
Rolling action.
మీరు మీరు వచ్చి నిలబడ్డారు ఇలా. తను బాగానే పడ్డాడు కానీ రాఖీ వచ్చేసి హ్యాపీగా స్టిల్ ఇచ్చింది.
కావాలి.
అన్న వచ్చిందా? వచ్చిందా? టైం
వా
పడ్డాడు కానీ స్లో మోషన్ పెట్టు, స్లో మోషన్ పెట్టు.
నువ్వు ఎన్టీఆర్ లెక్క వచ్చినావు.
కనిపించదు శ్రీవల్లి.
వేసుకో వేసుకో.
అరటిపండు కింద పడ్డది.
పడేది పడేది సరిపోతుందిగా. పడ్డాడు కట్టు. ఈ లోపల మళ్ళా రాఖీకి తగులుతుంది. రాఖీ దగ్గరకు వచ్చేసాడుగా. ఇటు నుంచి
ఇంకోటి అది ఇటు పక్క నుంచి.
దాని నా బ్యాగ్లో ఉంది.
జిలేబీ మన మన ధరణికి
నా బ్యాగ్లో ఉంటుంది. హెచ్పి బ్యాగ్ పర్లే కనిపిస్తుంది.
బెండా తీసుకో. ఇటు పక్క నుంచి వేస్తావు. ఇటు పట్టుకుంటా.
క్యాచ్ ఎందుకు?
ఇది ఈ అటుపండు తీసుకొని ఇలా కొడతాను.
నువ్వు నువ్వు ఎక్కడ పడతావు? కట్టే చూసుకొని.
ఇలా పడాలి. నువ్వు చూసి కంఫర్టబుల్ చూసుకో ఎక్కడ పడతావు.
సార్ దగ్గర
చూసుకో.
ఒకసారి పడి చూడు.
పడితే వెనకల మనకి ఇప్పుడు నొప్పి తెలియదు వాటర్లో. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత స్టార్ట్ అవుతుంది.
ఏమైనా రాళ్ళు గిట్ల ఉంటే అంటే ఉతుకపోతాయి.
శిరీష సిస్టర్లు ఎంత పడుతుంది?
ఏ అమ్మా ఇక్కడ షూట్ జరుగుతుంది, ఏం లేదు.
శిరీష ఎవరు?
చేతాను పోయి
బర్రెలక్కనా?
బర్రెలక్క సిస్టర్, బర్రెలక్క సిస్టర్లు ఎట్లా వస్తాయి?
వీడియో చేయకు.
కాని కానీ
రెడీ రెడీ. రావాలి రావాలి ఎక్కడే తింటాడు. అన్నా కొంచెం అవి అడ్డేది.
కనిపించద్దు అట్లా.
ఏ బాడీ? ఆ బాడీ. ఇస్మాయిల్ ఇస్మాయిల్ బాడీ ఇక్కడ ఉంది. ఆహా, ఇక్కడనే పడ్డాడు కదా. ఇవన్నీ క్లోజ్ షాట్ తీసుకుంటాను. ఇలా కొట్టి నువ్వు దెబ్బ దెబ్బ.
అట్లా పడమంటే కూడా వాటర్ కొట్టేప్పుడు
దా, దా, దా. అరటి పండు ఇచ్చేసేయండి మన బెండకి.
బెడ్డ
ఇరవై ఐదు ముప్పై యాభై బర్రెలు ఉన్నాయి.
దొండ సార్. ఓ బెండ, ఏ బెండ, బెండ దొండ,
ఏరియాలు.
ధరణి
ఓ బెండ, మొద్దు బెండ.
వర్షం లేదుగా.
ఇప్పుడు వేయకూడదు.
అప్పుడే కాదు.
షార్ట్లో ఉండేది రెండే రెండు డజన్లు అరటి పనులు. నువ్వు ఉత్త పుణ్యానికి పోతుంటే పోతాయి.
పట్టుకుంటావని దేవుడా, ఇదేంది లోతు?
రెడీ. ఇది రమణ షార్ట్, ఇది చూసుకో.
Over acting, over acting చూసే.
buildup buildup ఇది.
ఇదాక లాగాలి
ఓకే,
బెండా
అటుపండు తీసుకో, కొట్టేసేయండి చెప్తా.
కొట్టేద్దాం ఫస్ట్. రెడీ.
సార్. నేను ఉండాలా సార్ ప్రేమలో?
ఏముండదు, అక్కడ పక్క రెడీ ఉంటాడు.
పడిపోయిండు.
ఏ రెడీ గారు?
నువ్వు పడిపోయి ఉంటావు కదా, పో.
ఇలా వచ్చి ఇలా ఇలా తిప్పి ఇలా ఇలా అంటుండు. ఏ ఏంది
రేలా రేలా
ఇలా తిప్పి ఇలా అంటుండు. ఇలా రెడీగా ఉండాలి కొట్టడానికి. నెక్స్ట్ అదే అన్నట్టు అనమాట.
ఓ దిక్కు ఆ చుట్టూ మీద చుట్టుకొని చేయికి చుట్టుకొని మొత్తం కనిపించద్దా అది.
రెడీ.
వర్షం వస్తుంది అనుకురా.
ఇప్పుడు సూపర్.
ఏ పడిపోయిండు.
అంతే మళ్ళీ దాన్ని ఏమనుకోరి గంతే సార్ సరిపోద్ది.
కంటిన్యూటీ
కొంచెం
మరి నువ్వు ఉండవా?
కనిపిస్తుంది.
పడుకో పడుకో పడుకో.
ఉంటారా
అరే అట్టి పండు తీసుకో.
రమణ? షార్ట్ అంతా వస్తుందా టోటల్గా?
నువ్వు పడుకొని ఉండు, అటు సైడ్ పడుకొని ఉంటావు నువ్వు.
రెడీ
తల అటు దిక్కు పడుకో తొందరగా. ఎంతసేపు పడుకోవడానికి?
ఏ
ఏ పండుకో.
అది ఏం పర్లేదు పండుగ.
అరే అమ్మ పండుకోవా బాబు.
ఉండు ఉండు బాబు.
యాడ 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 పడుకోండి.
ఎక్కడ సార ముందట.
అంతే సరిపోతుంది, అంతే అంతే. అక్కడేనా? అక్కడే.
ఏ ముక్కు మూసుకో, ముక్కు మూసుకో.
అంత దగ్గరనా?
రెడీ.
ఏ అదేది పడుకోవటం.
వస్తా కానీ నువ్వు పడే జాగ్రత్త చూసుకో.
ఏయ్
రెడీ
కంఫర్టబులా?
మేము వచ్చి నీళ్ళ తగిలినా అనుకో మీద పడుతుంది.
ఏ నా మీద పడక గట్టే.
అన్న, మీరు వెనక్కి రండి. ఆయన పడలేడు.
కొంచెం బ్యాక్ రాండి సార్.
ఏ మాస్క్ వేసుకో.
ఓకేనా?
ఏంది
ఓకే,
ఇది చూసుకో, ఇది
ఏ
ఓకేనా?
చేయి వస్తుందా?
వస్తుంది.
చూరా. రెడీ.
ఫోకస్ మీకే కదా.
ఫోకస్ నాకే. వాళ్ళు అవుట్ ఫోకస్ టోటల్గా అంతా.
అవుతారు వాళ్ళు చల్లకుండా.
నేరుగా నా మీదకి రావాలి, పొట్ట మీద వేస్తాను డైరెక్ట్గా.
రెండు కావాలి ఉన్న కాడ
ఎక్కడో ఒకసారి పడుతుంది కానీ అరటిపండు ఏమవుతుంది? రెడీ
Wait wait wait.
మళ్ళీ వస్తున్నాయి అన్నవి.
రెడీ. బాగా పడాలి, ఎందుకంటే ఒకటే షాట్లో పడితే కంఫర్టబుల్ ఉంటుంది.
Ready,
ready.
rolling, action.
Super super.
ముఖానికి ముఖానికి తాకింది,
బాగా తగిలింది సార్, బాగా పడ్డది.
పొజిషన్ ఆడనే, ఈ పొజిషన్ ఆడనే చూసుకోండి మీరు.
ఇదేంటి ఏమన్నా
ఇక్కడ
ముఖానికి తాకింది అన్న.
కంఫర్ట్ పెట్టుకుంటాను.
లేవాలా నేను కూడా?
అర్జెంట్ ఉంటుందా? అర్జెంట్ కాల్ ఉందా? ఏంటి షూట్ ఇబ్బంది అయిపోతున్నాను.
జోలాలా మజో డాన్స్ వేయచ్చుగా ఏదైనా పాటకి.
రాకీ అల్టిమేట్
నువ్వే పాట పాడు, నువ్వే డాన్స్.
ఫైన్ షాట్ రా నువ్వే.
వస్తానంటే. ఏ అందరు పెద్ద క్లాస్ అందరు.
ఏ.
క్లాప్స్.
ఏ చిటికెలు
చిటికెలు చిటికెలు గట్టిగా.
రైట్.
నేను కొడుతున్నా.
ఇప్పుడు
పడుకో.
రెడ్డిని రెడ్డిని తీసుకుందామా, మహేష్ని తీసుకుందామా?
పడుకో. అచ్చాడ ఎగురుతాం మరి, నీళ్ళ మీద పడతాయి.
తీసుకోండి కామెడీగా.
అవును, ఇదంతా పూసేసి మొత్తం అంతా పూసేసి నాకేసి అంతా చేద్దాం. రెడీ.
కరెక్ట్.
దా. మహేష్ మహేష్.
నెక్స్ట్ మహేష్.
బాడీ కనిపిస్తుందా?
నువ్వు ఎలా పడ్డావు అలాగే ఉండు.
సార్ ఇంకోటి ఇవ్వాలా?
నెక్స్ట్ నెక్స్ట్ ఎవరికి ఇద్దాం? మళ్ళా మా ఆ, జిలేబీకి ఇచ్చి. ఇది యాక్చువల్గా అస్మితాకి వెళ్ళాలి. అస్మితానా రష్మితానా?
మరా.
మరాస్మి.
రష్మిక రష్మిక రష్మిక.
రష్మిక మందాన నయ్యే.
ఇప్పుడు ఏ- గుండు బాస్ అవసరం లేదు. ఏ ఇసిరేసి అవన్నీ తర్వాత చేద్దాము. ముందు నాకు ఇచ్చేసి ఈ షాట్ కొట్టేసి మళ్ళీ తర్వాత మీ క్లోజ్ షాట్ క్లోజ్ షాట్ నేను తీస్తాను.
పడుకో రాకేష్ అన్న.
దా, రెడీ.
అవన్నీ వెనకాలనే ఉన్నాయి. సార్ సార్ అవి వెనకాల ఉన్నాయి.
ఎక్కడ పడాలో నువ్వు చూసుకో, నీ కంఫర్టబుల్ చూసుకో.
కాలు మీద కాలు పెట్ట మాకు.
ఇక్కడ పడతావా? వచ్చి ఇలా మధ్యలో వచ్చి పడతావా?
నా మీద పడతారు సార్, వద్దు.
అంటే నువ్వు రాగానే ఇసిరేసే పక్కకి, ఏరి పక్కకి ఇసిరేసే అట్లా. రెడీ.
లోపలికుండానా?
అటు చూసుకుంటావా? ఆ రూట్ చూసుకుంటావా?
కనిపిస్తున్నాయి అవి.
శబరయాసు.
ఓలవగా పడితే నీకు తలకు తగులుతుంది.
అప్పుడు చెప్తారు అదటే.
కొంచెం ఆ పశువులు ఇట్లానే చేస్తే.
ఏయ్ అమ్మ, ఇంకా పోతున్నాయి. మహేష్, రౌండ్ ఎక్కేస్తావా?
చిరుకు చిరుకు చిరుకు.
మహేష్ గారు కొంచెం ఆ పశువు వాటిని ఇలానే అండి, పశువులు రాకూడదు.
మహేష్ అన్న నిన్నే కొంచెం అవి కన్ను అంటున్నారు.
ఒకసారి అటు రుకు అనుబా. ఇద్దరు పోరు, ఇద్దరు పోరు పోతే అవే ఉరుకు.
మహేష్ ఆ, అటు వెళ్ళొద్దు, అటు వెళ్ళొద్దు, ఇటు రావాలి.
ఉరికినట్టు చేయి, అటు వెనకకెళ్ళి పోకు, ముందటికెళ్ళి పో.
ఇస్మాయిల్ బాగా మాట్లాడు.
ముందుకు ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి.
తీరు,
ఏ,
టైం.
చాలు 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 చాలు. రెడీ. మహేష్ రెడీ నాన్న?
మెల్లగా మెల్లగా జారుతుంది మరి. వాళ్ళు పడ్డ చూసినా ఎట్లా?
ఇట్లా తీసుకుంటా రమణ, ఇటు నుంచి ఇట్లా తీసుకుంటా.
సార్ పురుగులు దూరండి సార్, పురుగులు
రెడీ.
యాక్షన్.
ఎక్కడ తగిలింది ఇంతకు అసలు?
తగిలింది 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 సార్, తగిలింది వెళ్ళింది.
సూపర్. అదే అరటిపండు అలా పైకి పైకి.
కాదు కాదు, లేకపోతే నీకు తగిలింది కదా, రివర్స్ పడు కింద.
జారింది జారింది.
జారింది, జారింది మళ్ళా. ఏ చూడు చాలు. బా, భలే తగిలింది కదా అసలు.
ఒక్కొక్క దెబ్బకి మంచిగా సెట్ అయింది.
ఆ, ఇప్పుడు రెడ్డి గారు ఉన్నారు లాస్ట్.
రెడ్డి గారు తెచ్చుకుని వెంబడి అరటిపండు తీసుకున్నాడు ఇక.
రెడ్డి గారు, ఆ, మిగిలిన ఆ మెత్త మెత్త అరటి పండ్లన్నీ ఇచ్చేసేయండి.
మెత్త అరటిపండు లేవు ఇప్పుడు కొట్టినా.
లేవు, అయిపోయినాయి.
ఏం చేశారు అయ్యి?
తీసుకో.
అన్ని ఇవ్వండి, అవి చాలా అవసరం ఇప్పుడు. అయ్యి రెండు మూడు ఉండనే ఇక్కడ.
అయిపోయినాయి, కొట్టేసిండ్రు కదా.
ఉమ్, మొత్తం ఫైట్ మొత్తం ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వర్షంలో మనం ఫైట్ సీన్ చేస్తున్నాం, కామెడీ సీన్.
మూడు సార్లు పడ్డా.
నేను రెండు సార్లు పడ్డా. అయ్యో.
రియల్ గా రెండు సార్లు, ఫైట్ రెండు సార్లు.
మీరే- మీరే ఎక్కడ చూడండి మీ ప్లేస్ అయిపోయింది, పడిపోయే ప్లేస్ ఇది. ఓకేనా? ఇది కంఫర్టబులా? పర్లేదు కాదు, చూసుకోండి జాగ్రత్త.
సార్ చూసుకోండి.
ఆ, మీరు మొహమాట పడితే నడ్డి ఇరుగుతుంది, చూసుకోండి జాగ్రత్త.
జాగ్రత్త.
ఆ, ఓకే కానీ
మెల్లగా పడండి.
సార్ తిరిగి తిరిగి కూర్చోమనండి.
మీరు ఒక పని చేయండి, నేను ఒక అరటిపండు కొట్టేప్పుడు ఆ ఆ అని చెప్పేసి వచ్చి కూర్చోండి. వచ్చి మీ దగ్గరికి వచ్చేసి మూతి కంటా పూసే చేయో చేస్తాను.
లేదా నోట్లో పెట్టండి సార్, అయిపోద్ది. నోట్లో.
కట్టప్పలాగా వచ్చి కూర్చుంటారు అది. ఆ అని వచ్చి కూర్చోవాలి.
అది మర్చిపోరు, అది బియ్యం.
అది రా- వాటిని ఏమనం మేము.
కట్టప్ప కట్టప్ప
నెత్తి మీద పెడతాం అందరూ, అది తోలు తీసి. అంతేనా పని చేస్తాం.
చాలు.
మీరు పండుకోవాలి కదా.
పడుకోవాలి, మొత్తం బాడీలన్నీ పడుకోవాలి.
పడుకోవాలి.
కర్ర తీసేయండి.
వచ్చి నీళ్ళ ఎగురుతా లేకపోతే.
మా ఏం అదృష్టం ఇది.
నీ కాలు ఒకటి అల్లుండే చూడన్నా.
ఆ? పద్మనాభ స్వామి వద్దు, వదిలేయ్. నువ్వు అది తీసేయ్. ధరణి, ధరణి. అక్కడ ఎగురుతాం, సైడ్ కొంటే ఎగురుతాం. అదే అందుకే.
మీరు అక్కడ నుంచి పరిగెత్తుకుని రండి, అక్కడ నుంచి పరిగెత్తుకుని ఏదో ఒకటి చేద్దాం రండి. మీరు వచ్చి మీకు కంఫర్టబుల్ ఎలా వస్తారో చెప్పండి, పడిపోకుండా. నేను ఒక అరటిపండుతో కొట్టగానే నేను దీంతో కొడతాను, దీంతో కొడతాను ఇట్లా. ఏదో చూద్దాం. ఒక అరటిపండుతో ఫస్ట్ అయితే పడుతుంది. మీరు గిరిగిరా తిరుక్కుంటే మీకు కంఫర్టబుల్గా వచ్చేసేయండి, ఓకేనా? ఏమైనా తిరగండి, ఏదో ఒకటి చేస్తాను నేను. ఇంకొక అరటిపండుతో కొట్టి దగ్గరకు వచ్చేస్తాను.
మళ్ళీ వస్తున్నాయి.
దగ్గరకు వచ్చేసి మెడకాయలు ఉంచేస్తాను, కానీ నోట్లో పెట్టేస్తాను అన్ని. రెడీ రెడీ, ఏదో చేద్దాం, కామెడీ వర్కౌట్ అవుతుంది కానీ నేను చెప్తా. అలాగే అలాగే ఉండు, అలాగే ఉండు. ఇది కట్టు దొరికాడు.
దొరికాడు, అయిపోయింది.
ఓకే ఓకే ఓకే. ఈ నుంచి ఇలా ఇలా వచ్చి నా చెయ్యి ఇవ్వండి, సరిపోతుంది.
ఏమన్నా తాకిందా?
చెప్పులు ఇరికిపోయినాయి.
బలరు మళ్ళీ ఒకసారి ఇట్లా.
రెడీ.
అబ్బా మళ్ళా వర్షం పడుతుంది.
ఏ పడని మేము చూడు ఎట్లా ఉన్నాం.
ఓ పట్టాడు.
Not out. Frame out కాదు.
చాలు చాలు చాలు
ఈశ్వర్ నువ్వు నడుస్తున్నా ఇట్లా వాటర్ కారుతున్నాయి నల్లలాగా. స్పెర్స్ స్పెర్స్ స్పెర్స్
సరిపోయిందా ఇప్పుడు?
ఇస్మాయిల్ it's
ఏయ్ వైర్ వైర్ నువ్వు నువ్వు కింద పడ్డావు.
చాలు. అది నో ప్రాబ్లం. వచ్చి పట్టుకున్నాడు, ఆ కంటిన్యూటీ ఇక్కడ తీసుకుంటాను.
ఈసారి మేము కూడా
ఇలా వచ్చి నాకు చెయ్యి ఇవ్వండి, ఇలా పట్టుకుంటా.
నువ్వు కూడా జారి
ఉండని ఉండని ఇప్పుడు అవసరం చాలా అవసరం దాంతో.
మళ్ళీ పడుకోవాలా?
పడుకోవాలి అన్న, పడుకోవాలి ఆగి అన్న.
పడిపోపో
పడుకుంటారా రావాలా?
పండు అమ్మాయా?
ధరణి లే, ఆడ నీళ్ళలో ఎగురుదాం పోయి,
సార్ సరిగా ఊపితాం ఇట్లా
ఎగురుదాం నీళ్ళల్లో.
ఇంకెంత సుఖం వచ్చింది.
పండుకుంటారా?
చెరి ఎక్కడ? ఏ చెరి,
ఇట్లా ఇట్లా ఇట్లా
పండుకోనరి.
ఒరే అరటిపండు, మొత్తం అరటిపండు.
ధరణి
అవును ఇది దొరకలేదు కదా ఇంతవరకు దొరికి.
అయితే వచ్చి చెప్పిన సార్ ఇందాక.
నీళ్ళు ఎగురాలి. నువ్వు పండుకుంటావా లేదా?
వీళ్ళందరి మీద వాడుకోవాలి.
సార్ సార్ ఇట్లా కూర్చున్నాం అందరం కలిసి.
పిల్ల బ్యాచ్ మొత్తం మూసేయండి రా. రండి. ఆ పుయ్యాలా మొహం ఆడలేదు. మొహం.